హాయ్ ఎవ్రీవన్, నా పేరు ముజీబ్. మనం ఒకసారి కళ్ళు మూసుకొని మన ఇష్టమైన వాళ్ళని తలుచుకోమంటే, ఒకవేళ మిమ్మల్ని మీరు కళ్ళు మూసుకొని మీకు బాగా ఇష్టమైన వాళ్ళని తలుచుకోమంటే ఎవరిని తలుచుకుంటారు? అమ్మని కానీ, నాన్నని కానీ, అక్కని కానీ, చెల్లిని కానీ, భార్యని కానీ, పిల్లలు కానీ తలుచుకుంటాం. ఓకే, ఎందుకంటే వాళ్ళందరూ మనకి ఇష్టం కాబట్టి వాళ్ళ కోసం మనం ఏమైనా చేస్తాం అనమాట. బట్ ఏంటంటే నిజానికి వాళ్ళకి ఇష్టం, మన ఇష్టం వచ్చిన వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకి సెక్యూరిటీ ఏమి ఇస్తున్నాం? సపోజ్ మీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి సడన్ గా ఏదన్నా జరిగింది, సంథింగ్ ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళారు, వాళ్ళకి ఇప్పుడు మనం చేయాలి, ఇప్పుడు మనం హెల్ప్ చేయాలి. వాళ్ళకి హెల్ప్ చేయడానికి సడన్ గా ₹1,00,000 కావాలి హాస్పిటల్లో ఖర్చు పెట్టడానికి. మనం ఏం చేస్తాం? ఆ ₹1,00,000 మన దగ్గర నిజంగా ఉన్నాయా లేవా? లేకపోతే ఒకసారి ఆలోచించండి, మీకు ఆ సిచ్యువేషన్ రాదని గ్యారంటీ ఏమన్నా ఉందా? మీకు బాగా నేను చాలా సార్లు చూశాను అనమాట. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మనకి బాగా ఇష్టమైన వాళ్ళకి ఏదైనా జరిగి హాస్పిటల్లో ఉంటే డబ్బులు లేకపోవడం వల్ల మనకి ఇష్టమైన వాళ్ళని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించలేక వదిలేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. రైట్. మనకు కూడా ఇప్పుడు మనం ఉన్న పొజిషన్ లో ఒకవేళ మన కుటుంబ సభ్యులకి ఏదన్నా జరిగిందే అనుకోండి, మన దగ్గర డబ్బు లేకపోతే మనం బాగా ఇష్టపడే మన కుటుంబ సభ్యుల్ని మనం వదులుకోవాల్సిందేనా? ఎస్, ఇవన్నీ నేను ఒకప్పుడు ఆలోచించాను అనమాట. ఓకే, ఏం చెయ్యాలి, ఓకే ఏం చెయ్యాలి, నేను నా కుటుంబానికి నా బాగా ఇష్టమైన వాళ్ళకి సెక్యూరిటీ నేను ఏమి ఇస్తున్నాను? నిజానికి ఈ ఆలోచన అన్నిటి సొల్యూషన్ ఒకటి ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ సొల్యూషన్ కూడా నేను ఈ రోజు మీకు వీడియోలో చెప్తాను అనమాట. ఏంటి ఆ సొల్యూషన్ అంటే, ఇప్పుడు ఉన్న మనం ఉన్న ఇన్కమ్ లో, అంటే ఇప్పుడు మనం ఉన్న జాబ్ లో, ఇప్పుడు మనకు వస్తున్న శాలరీలో, ఈ శాలరీ డబ్బు ఏదైతే ఉందో అది మన కుటుంబానికి మనకి సెక్యూరిటీ ఇవ్వగలమా ఇవ్వలేమా? బయట చూడండి, చాలా రకాల గవర్నమెంట్స్ కానీ కొన్ని రకాల కంపెనీస్ కానీ మన కుటుంబం కోసం వాళ్ళు ఆలోచిస్తారు. ఎలా ఆలోచిస్తారంటే, మనకి ఆరోగ్యశ్రీ ఇవ్వడం కానీ, ఆరోగ్యశ్రీ దేనికి ఉపయోగపడుతుంది, మనకి ఏదైనా జరగడానికి జరిగితే ఫైనాన్షియల్ గా హెల్ప్ అవుతుంది. కొన్ని ఎల్ఐసి ఫార్మ్స్ ఉంటాయి, ఎల్ఐసి ఇన్సూరెన్స్, మనకి ఏదైనా జరగడానికి జరిగింది అనుకోండి, అది మన కుటుంబానికి చాలా హెల్ప్ అవుతుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా మంది చాలా రకాలుగా మన కుటుంబానికి హెల్ప్ చేస్తే మనం మాత్రం హెల్ప్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే మనకు వచ్చే జీతానికి ఆధారపడి ఉన్నాం కాబట్టి. నిజానికి మన జీతానికి మనం ఆధారపడి ఉంటే మన కుటుంబానికి ఎటువంటి సెక్యూరిటీ ఇవ్వలేము. ఒకవేళ మనకు కూడా ఏదైనా జరగరానిది జరిగింది అనుకోండి, మనం పనిచేస్తున్న కంపెనీ ఏదైతే ఉందో మన కుటుంబానికి ఏదైనా ఆదుకుంటుందా? ఖచ్చితంగా ఆదుకోదు. మనం వెళ్తే మన ప్లేస్ ఇంకొకరు వచ్చి పని చేస్తారు.
ఓకే, అలాంటప్పుడు మనం బాగా ఇష్టపడే వాళ్ళ కోసం, మన పిల్లల భవిష్యత్ కోసం, మన కుటుంబ భవిష్యత్ కోసం, మనం ఆర్థిక, మనం ఉన్నా లేకపోయినా ఎక్కువ ఇన్కమ్, మన కుటుంబం మొత్తం రోడ్డు మీద పడకుండా సెక్యూరిటీగా ఉండాలి అంటే మనం చేస్తున్న ప్లాట్ఫారం ని ఖచ్చితంగా మనం మార్చాల్సిన టైం అన్నమాట. మార్చాలి. ఏం ప్లాట్ఫారం మార్చాలి అంటే ప్యాసివ్ ఇన్కమ్ వైపు మనం పనిచేయాలి. అంటే ఏంటంటే ఇప్పుడు మనం చేస్తున్న వర్క్ ఏదైతే ఉందో, జాబ్ అయితే ఉందో, మనం పని చేస్తేనే డబ్బులు వస్తాయి, పని చేయకపోతే డబ్బులు రావు. కానీ మనం ఉన్నా లేకున్నా, మనం పని చేసినా పని చేయకుండా ఆటోమేటిక్ గా మనకి మనీ జనరేట్ అయ్యే ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది. ఇటువంటి ప్లాట్ఫామ్ లో మనం ఖచ్చితంగా వర్క్ చేయాలి. నేను ఆల్రెడీ చేస్తున్నాను కూడా. ఓకే, అటువంటి ఇండస్ట్రీ ఏదన్నా ఉంది అంటే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అన్నమాట. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ప్రపంచంలో త్వరగా అభివృద్ధి చెందుతుంది. ఒక సాధారణమైన వ్యక్తి రిచ్ గా మారాలి అంటే, ఒక middle class person middle class నుంచి బయటకు వచ్చి రిచ్ గా అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం పని చేయాల్సిన ఇండస్ట్రీ ఏదైనా ఉంది అంటే అది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఈ దీంట్లో మనకి పెద్ద చదువు ఏం ఉండాల్సిన అవసరం లేదు, పెద్ద క్వాలిఫికేషన్ స్కిల్స్ అవసరం లేదు. సరైన ఈ డైరెక్ట్ సెల్లింగ్ లో కూడా చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే కంపెనీస్ చాలా ఉన్నాయి. అంటే ఫేక్ ఫ్రాడ్ కంపెనీస్ చాలా ఉన్నాయి. ఫేక్ మాటలు చెప్పే లీడర్స్ కూడా చాలా మంది ఉన్నారు. అటువంటిది కాకుండా నేను చాలా రీసెర్చ్ చేసి అని ఇలాంటి కంపెనీస్ ఏమున్నాయి డైరెక్ట్ సెల్లింగ్ లో జెన్యున్ కంపెనీ అని చాలా రోజుల పాటు రీసెర్చ్ చేసి ఫరెవర్ లివింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది చాలా జెన్యున్ కంపెనీ అని నేను తెలుసుకున్నాను. ఈ కంపెనీ స్టార్ట్ అయ్యింది 1978, 43 ఇయర్స్ అవుతుంది అనమాట ఈ కంపెనీ స్టార్ట్ అయ్యి. 160+ కంట్రీస్ ప్లస్ ఈ కంపెనీ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. చాలా పెద్ద ఇంటర్నేషనల్ ఎంఎన్సి కంపెనీ ఇది. ఈ కంపెనీలో చాలా మంది మంచి మంచి లీడర్స్ ఉన్నారు అనమాట. ఓకే, అటువంటి లీడర్స్ మనం కనుక పని చేయగలిగితే మన జీవితాలు ఒక 2-3 ఇయర్స్ లోనే మార్చుకోవచ్చు. అలాగే నా జీవితం కూడా రన్ అయ్యింది, మారిపోయింది అనమాట. ఓకే, మీరు కనుక నిజంగా మీ ఫ్యామిలీకి సెక్యూరిటీ ఇవ్వాలి, మీ ఫ్యామిలీకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, నేను ఉన్నా లేకపోయినా మా ఫ్యామిలీ సేఫ్ గా ఉండాలి అని కనుక ఆలోచిస్తే మీరు చేయాల్సిన పని, మీరు చేస్తున్న జాబ్ కాకుండా డైరెక్ట్ సెల్లింగ్ ని ఎంచుకోండి. ఈ డైరెక్ట్ సెల్లింగ్ లో నెంబర్ 1 కంపెనీ ఏదైనా ఉంది అంటే Forever Living company. Forever Living కంపెనీలో మంచి మంచి టీమ్స్ ఉన్నాయి, చాలా ఎక్స్ట్రాడినరీ పర్సన్స్ ఉన్నారు, మంచి మంచి లీడర్స్ ఉన్నారు. మీరు మంచి లీడర్స్ ని సెలెక్ట్ చేసుకుని ఆ లీడర్స్ తో పాటు కనుక మీరు పని చేయగలిగితే విత్